హలో Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇక మాకు తెలిసిన వాళ్ళు రొట్టె కొట్టేది చూపించక్క, రొట్టె తయారు చేసేది అని అడిగినారు. సరే అనేసి వాళ్ళ కోసం రొట్టె తయారు చేసే విధానం చూపిస్తున్నానండి. మామూలుగా గోధుమ పిండిలో బంకున్నట్టు రొట్టె పిండిలో బంక ఉండదండి జొన్న పిండికి. అందువల్ల ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పోసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పేసి బాగా మరగనిచ్చుకొని ఒక కప్పుడు గిన్నె పోసుకోవాలన్నమాట. అంటే మనకు ఎన్ని రొట్టెలు కావాలనో దానికి సరిపడా నీళ్లు గాంచుకొని దాంట్లోకి సరిపడా పిండి వేసుకొని కలుపుకోవాలన్నమాట. మా ఇంట్లో 7-8 రొట్టెలు కావాలండి. ప్రతిరోజు 5-6 రొట్టెలు చేస్తుంటాను రాత్రిపూట. ఈరోజు రాత్రి నూనె వంకాయ చేసింటే నూనె వంకాయకి రొట్టె బాగుంటుందని రొట్టె కొడుతున్నానండి. కాబట్టి ఈ విధంగా కలుపుకున్న పిండిని చక్కగా రొట్టె బండ ఉన్న వాళ్ళు రొట్టె బండ పైన వేసుకుంటారండి. ఇప్పుడంతా నేను వంటకట్ట పైనే చేస్తూ ఉంటాను, నీట్గా ఉంటుంది కాబట్టి. దాని మీద వేసిన తర్వాత ఇప్పుడు మనం పిండి కలిపిన గిన్నెలోనే ఒక 2-3 గ్లాసులు నీళ్ళు పోసేసుకోవాలండి. కొద్దిసేపు అన్నాక వేడి నీళ్ళల్లో పిండికి కలిపినాం కదా, ఆ వేడి తగ్గుతుంది. వేడి తగ్గేంత వరకు ఒక 5 నిమిషాలు కొంచెము మనం ఓపిక పట్టుకోవాలి. ఈలోగా మీరు ఒక పని చేయండి, అట్టా సబ్స్క్రైబ్ చేసేసేయండి, దాన్ని ఒక లైక్ ఇచ్చేయండి, అయిపోతుంది. మనం ఒక తెల్లగుడ్డ తీసుకోవాలండి. ఒక కర్చీపు కానీ దేది కానీ ఒక కొంచెం కర్చీప్ అంత సైజులో ఒక క్లాత్ తీసుకోవాలన్నమాట. దాన్ని తీసి ఆ నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఈ రొట్టెని నూనెతో చెయ్యరండి. నూనె పుయ్యడం కానీ చపాతీలు చేసినట్టు పుయ్యడం అట్ట చెయ్యరు. ఒట్టి రొట్టె నీళ్ళతోటి మాత్రమే ఈ రొట్టెను చేస్తారు. నీళ్ళేసి రుద్దుతారు, వాటికి నూనె రుద్దరు. మనం పిండి కలుపుకునేసరికి పెనాన్ని స్టవ్ మీద పెట్టేద్దాం. పెనం బాగా కాలాలండి. ఫుల్ పెద్ద మంట మీదనే పెనాన్ని బాగా కాల్చాలి. ఇప్పుడు ఇంకా ఒక అర్ధగంట ఉండింది కదా, వేడి తగ్గింది. వేడి తగ్గినాక నీళ్ళు అట్లా చిలకరించుకుంటూ అట్లా పై పైన చిలకరించుకుంటూ కలుపుకోవాలన్నమాట. వేడిగా పూర్తిగా చల్లబడకూడదు. చల్లబడినా కూడా మళ్ళా అది సరిగ్గా రాదు. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే బాగా అట్లా నీళ్ళు చిలకరించుకుంటూ కలుపుకోవాలండి. వేడి నీళ్ళు ఎందుకంటే కొందరికి బాగా అనుభవం ఉన్న వాళ్ళు చల్లని నీళ్ళతోనే కలిపేసి చక్కగా రొట్టి తట్టి వేయగలరు. అది వాళ్ళకి అనుభవం మీద వస్తుంది. అనుభవం లేని వాళ్ళు, కొంచెము కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇట్లా వేడి నీళ్ళతోటి రొట్టె పిండిని కలుపుకొని చేసుకోవాలి. వేడి నీటిలో రొట్టె కలుపుకోవడం వల్ల అది చక్కగా సాగుతుందన్నమాట. పిండి సాగే గుణం వస్తుంది దానికి. ఇంకొకటి, ఎక్కువ రోజు జొన్న పిండి నిల్వ ఉన్నా కూడా పిండిలో సాగే గుణం ఉండదు. అందుకని మనము జొన్న పిండి పట్టించుకొచ్చుకున్నామనుకోండి, 5-6 రోజులకంతా పిండి అయిపోజేసుకోవాలి. మాకు 5-6 రోజులు పిండి అయిపోతుంటుంది. మళ్ళీ 2-3 కేజీలు జొన్నలు పట్టించుకుంటూ ఉంటానన్నమాట.
మాకు 6-7 రొట్టెలు కావాలి. ఈ విధంగా రొట్టెలు చపాతీ పిండి కంటే కూడా కొంచెం పెద్ద సైజుగా పిండి తీసుకోవాలండి. నేను 6 రొట్టెలు చేస్తున్నాను. బాగా ఇట్లా దీన్ని చేత్తోనే తడతారండి, ఎక్కువగా చేత్తోనే తడతారు. ఇంకా పూరీ కర్ర అది వాడరు. కానీ నేర్చుకునే వాళ్ళు దాంతో కూడా పూరి రుద్దే కర్రతో కూడా చెయ్యొచ్చు. ఈ విధంగా అండి చిటికిన వేలుని అట్లా సపోర్టుగా పెట్టుకుంటూ ఇంకా ఇంకొక చేతితో నా వేళ్ళతోటి తట్టుకుంటూ రావడం వల్ల ఈ అంచు అంతా రౌండ్గా వస్తుందండి చక్కగా. ఈ విధంగా రొట్టెను తట్టేసానా, ఈలోగా పెనం కూడా కాలిపోయి ఉంటుంది. ఒక 5 నిమిషాలు పడుతుంది కదండి ఈ రొట్టి కట్టేసరికి. ఆలోగా పెనం కూడా కాగింది చూడండి. నీళ్లు జల్లేసరికి సుయ్యని ఆరిపోయినాయి, కాగిపోయింది. ఇలా వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత మనము ఆ పిండి చల్లి కదా మనము రొట్టి తట్టుకునేది, అది అట్నే పెట్టేసినాం అనుకోండి, ఆ రొట్టి పగిలినట్టు అయిపోతుంది. కాబట్టి చల్ల నీటితోటి ఆ పొడి పిండినంతా తుడిచేసుకోవాలి. అందుకే చల్లబట్టను వాడుకోవాలండి కంపల్సరీ. రొట్టెకి అట్లా చల్లబట్టతోటి వాడుకోవాలి. ఆ బట్టతోటి ఆ నీటితోటి ఆ పిండినంతా అట్లా తుడిచేయాలి. తుడిచేసి చుట్టూ లేపాలి. చపాతీ లేపినట్టు గబక్కన లేపకూడదండి. చుట్టూ రౌండ్గా తీసినాకనే మళ్ళీ తిరిగేసుకోవాలి. ఇప్పుడు కాగింది. ఆ రొట్టి ఇంకో వైపు కాగేసరికి ఇంకో రొట్టి తట్టుకుందామండి. 5 నిమిషాలు ఇంకా మనం తిరగదీపేసరికి కాగుతుంది కదా తొందరగా. చల్లనీళ్ళు రుద్దినవి పోసే వేసిన తిప్పిన తర్వాత టైం పడుతుంది. మనం వేసిన వెంటనే అయితే 1 నిమిషానికే రొట్టి వేడెక్కిపోతుందండి. ఎక్కువసేపు ఉంచకూడదు. ఇదిగోండి ఇలా కర్రతోటి రుద్దాలి. చపాతీ పిండిని అనగబెట్టి రుద్దుతాం కదండి, ఇది అనగబెట్టి రుద్దడానికి లేదండి. ఇది పై పైన రుద్దుకోవాలి. అనగబెట్టి రుద్దినామనుకోండి అది ఇరిగిపోతుంది, తునిగిపోతుంది. కాబట్టి పై పైన వేసి రుద్దేసుకోవాలి. ఈ విధంగా రొట్టెలు బాగుంటుందండి. ఈ రొట్టెలోకి పప్పు కానీ, ఏంపుళ్ళు కానీ, తీగూరలు కానీ, గుత్తి వంకాయ కానీ అన్నీ టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇలా ప్రాక్టీస్ మాత్రం చెయ్యాలండి. ఏదైనా సరే ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. ఏ పని అయినా సరే, వంట కానీ మనం నేర్చుకునే పని ఏదైనా ప్రాక్టీస్ చేస్తేనే చక్కగా మనకు ఇంప్రూవ్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా వేసేసి ప్లేట్లోకి వేసుకొని తినాలి. ఈరోజు మా ఇంట్లో గుత్తి వంకాయ కూర అండి. ఇంకా పిల్లలందరూ మా ఇంట్లో అందరూ ఇష్టంగా రొట్టె తింటారన్నమాట. ఇంకో రొట్టె కూడా వేసానండి.
ఇంకా రొట్టె కూడా వేసి ఇంకా తుప్పి ఇంకా దాన్ని తిరగదిప్పేసాను. ఈలోగా మా పిల్లలు ఇంకా రొట్టె అయిపోయింది అమ్మమ్మ నానమ్మ. ఇంకా మా మనవరాలు చక్కగా రొట్టె బాగా ఇష్టంగా తింటుంది. నా మనవడు ఒక్కొక్కసారి నాకు వద్దు పో అంటాడు. మరి అందరు తినేది చూసి నాకు నాకు అనేసి వస్తాడు. అది ఇంకా బాగుంది ఎలా ఉందని మా కోడలు కూడా టేస్ట్ చూస్తాంది. మా కోడలు కూడా ఆమె కూడా మా కోడలికి కూడా జొన్న రొట్టె అలవాటయిందండి. మా కోడలిదేమో చిత్తూరు జిల్లా. కానీ మనం మన ఇంటికి వచ్చిన తర్వాత మన అలవాట్లు కూడా వాళ్ళకి అవుతాయి కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Okay, thank you.